అందరికీ నమస్కారం. వైసీపీలో విషాదం, తీవ్ర టెన్షన్లో CM జగన్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒకప్పుడు వైసీపీని దగ్గరుండి నడిపించిన వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జోస్యం అయితే చెప్పారు, ఈసారి జగన్ ఘోరంగా ఓడిపోతారు, ఆయన చాలా పెద్ద తప్పు చేశారు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు. ఇంకా ఆయన ఏమన్నారు అంటే కనుక, ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్ పార్టీ ఘోర పరాభవం తప్పదని ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అన్నారు. ఆంగ్ల దినపత్రిక the new Indian express ఆదివారం హైదరాబాద్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఎన్నికల ఫలితాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో జగన్ ఓడిపోతున్నారు, అది కూడా మామూలు ఓటమి కాదు, భారీ ఓటమి తప్పదు అని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న యువత ఉపాధి ఉద్యోగాల కోసం చూస్తున్నారే తప్ప ప్రభుత్వం ఇచ్చే తాయిలాల కోసం కాదని అన్నారు. ఐదేళ్లలో మొత్తం వనరులను కొన్ని అంశాలపైన ఖర్చు పెట్టడం, అభివృద్ధిని పట్టించుకోవడం పోవడం ద్వారా జగన్ పెద్ద తప్పు చేశారని అభిప్రాయపడ్డారు. పాలకులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, దీనికి భిన్నంగా ప్యాలెస్ల్లో ఉంటూ ప్రజల బాగోగులన్నీ తామే చూసుకుంటున్నామని భావిస్తున్నారని, ఇలాంటి వైఖరిని ప్రజలు హర్షించబోరని ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యానించారు. ప్రజలు ఎన్నుకున్న పాలకులు ఒక ప్రొవైడర్ కంటే మెరుగైన పాత్ర పోషించాలి. కానీ చాలామంది నాయకులు తమను తాము ప్రజలకు రాయితీలు కల్పించే ప్రొవైడర్లుగానే భావించుకుంటున్నారు. అలాంటి వారు ఎన్నికల్లో భారీ మూల్యం చెల్లించక తప్పదు అని ఆయన పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ చేసిన ఈ వ్యాఖ్యలైతే ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి.